నెక్స్ట్ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి చూస్తే ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలోనే తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గురించి చూస్తే పట్టణ స్థానిక సంస్థలకు అంటే మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు ఇవ్వడం అనేది ఈ నల్ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క ప్రధాన అంశాల గురించి చూస్తే రాజ్యాంగంలో తొమ్మిది ఏ అనే భాగాన్ని చేర్చడం జరిగింది. ఇందులో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు పి నుంచి రెండు వందల నలభై మూడు జెడ్ జీ వరకు దీని గురించి తెలియచేస్తున్నాయి. అలాగే రాజ్యాంగంలో పన్నెండవ షెడ్యూల్ను కూడా చేర్చుకోవడం జరిగింది. ఇందు గురించి ఇందులో మున్సిపాలిటీల గురించి పద్దెనిమిది అంశాలపై అధికారాల గురించి ఈ పన్నెండవ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. ఇలా డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మున్సిపాలిటీలను మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాము. ఇవి తొమ్మిది ఏ అనే భాగంలో తొమ్మిది ఏ అనే భాగంలో రెండు వందల నలభై మూడు పి నుంచి రెండు వందల నలభై మూడు జెడ్ జీ వరకు ఆర్టికల్స్ తెలియజేస్తున్నాయి. అలాగే పన్నెండవ షెడ్యూల్ కూడా ఈ మున్సిపాలిటీల గురించి తెలియజేస్తుంది.